వస్తున్నాడో, అడుగుల శబ్దంగా కదిలే యుద్ధం, నిరుపేదలకై తను నిలువుటద్దం, స్వాగతమంటూ తెలంగాణ సిద్ధం ఎగిరే.
ఇన్ఛార్జ్ గారు వీళ్ళందరినీ కూడా వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాను. దయచేసి చారి సార్ మీరు కొంచెం ఇటు వెనకకు రండి అందరూ. అదేవిధంగా రేఖా శ్యామ్ నాయక్ గారు, రేఖా గారు, శ్యామ్ నాయక్ గారు ఇద్దరు కూడా వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాను. రావి శ్రీనివాస్ ఇన్ఛార్జ్ కాగజ్ నగర్ వారిని కూడా వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాను. ఆడే గజేందర్ గారు ఇన్ఛార్జ్ బోత్ వారిని కూడా వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాను. నరేష్ యాదవ్ గారు, గోక గణేష్ రెడ్డి గారు, భూపేంద్ర శ్రీధర్ గారు, దిగంబరరావు పాటిల్ గారు, ఎం నర్సయ్య, మల్లెపూల నర్సయ్య గారు, లక్ష్మీ రాజేశ్వర్ గారు, భారత్ వాగ్మాగర గారు, దామోదర్ రెడ్డి గారు, ఎక్స్డిసిసిబి చైర్మన్, మునిగల నర్సింగ్ ఐఎన్టీయూసీ, అదేవిధంగా నగేష్ అధ్యక్షులు, రాజేశ్వర్ గారు డిసిసిబి డైరెక్టర్, శ్రీకాంత్ రెడ్డి మావాల కిసాన్ సెల్ అధ్యక్షులు, దామోదర్ రెడ్డి గారు, సెడవక ఆనందరావు గారు, అదేవిధంగా స్టేట్ కన్వీనర్ జాదవ్ సునీల్ గారు, ఆసిఫాబాద్ విశ్వప్రసాద్ గారు అధ్యక్షులు, రామ్ కిషన్ రిటైర్డ్ డిఎం గారు, వీరందరూ కూడా వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాను. దయచేసి రేఖా మేడం, రేఖా గారిని ముందర హలో
దయచేసి మన కార్యకర్తలందరూ ఓపికతోటి మరి క్రమశిక్షణతో ఉండవలసిందిగా కోరుతా ఉన్నా.
సిఐ గారు, రామ్ కిషన్, రామ్ కిషన్, రామ్ కిషన్
మరి అందరికీ అవకాశం ఉంటుంది.
లేవు లేవు.
అందరూ దయచేసి కూర్చోవలసిందిగా కోరుతా ఉన్నాం.
నేను పిలిచినప్పుడు రాండి, నేను చెప్తా కదా, ఇట్లా రండి. మీరు ఆగాల్సి వస్తుంది అన్న. ఇప్పుడు సన్మానాలు రిప్రజెంటేషన్స్ ఇప్పుడు లేవు, మీటింగ్ అయినాకనే. కొంచెం మీరు పక్కకు రండి. వచ్చే వాళ్ళనైతే రానియండి మా వాళ్ళని. ఒక్క నిమిషం సార్, సార్ నేను పేరు చెప్తా. ఒక్క రామరెడ్డి ఆగు, పేరు చెప్పినాక వీళ్ళు సార్ చెప్తాడు. బేలా ఫైజుల్లా ఖాన్, రామ్దాస్ నాగలే, వామన్ మాంతడే, సంజయ్ గుండావర్, రూపేష్ రెడ్డి, నగేష్ అవల్పూర్, రాజ్ మొహమ్మద్, లక్ష్మణ్ రెడ్డి, రాఘవులు, ఘనశ్యామ్. రాజ్ మొహమ్మద్, రాజ్ మొహమ్మద్, బేలా ఆగురే, బేలా బేలా బేలా, ఘనశ్యామ్ ఘనశ్యామ్, ఆగు ఆగు. బేలే వాళ్ళే నాగలే సాబ్ ఆయే క్యా?
మరి శాలువాలు కప్పిన వారు దయచేసి కిందికి దిగవలసిందిగా ప్రతి ఒక్క కార్యకర్తకు, ప్రతి ఒక్క నాయకుడికి పేరు పేరున విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
బేలా బేలా చేస్తున్నా కదా మీకు ఇక్కడ, మీరు నేను ఆడనవుతే తీడాపితే ఎట్లా? వాళ్ళందరినీ దించుతా. ఫైజుల్ హైదరా, నగేష్.
అడుగుల శబ్దంగా కదిలే యుద్ధం, నిరుపేదలకై తనో నిలువుటద్దం, స్వాగతమంటూ తెలంగాణ సిద్ధం, ఎగిరే congress జెండతో కదిలేను నిత్యం. జోడో జోడో మనకై కదిలాడు రాహుల్ గాంధీ రానే వస్తున్నాడు. చలో జోడో జోడో మనకై కదిలాడు రాహుల్ గాంధీ రానే వస్తున్నాడు. నడిసేటి సూర్యుడై అలు పెరుగని ధీరుడై అడుగుల శబ్దంతో సమరానికి సిద్ధమై అందరికీ బంధువై ప్రజల గుండె సప్పుడై అడుగడుగున నేలపై నీరాజన సంద్రమై ఉద్యమాల నేలపైన ఊపిరి జెండెత్తుకొని జోడో జోడో మనకై కదిలాడు రాహుల్ గాంధీ రానే వస్తున్నాడు. చలో జోడో జోడో మనకై కదిలాడు రాహుల్ గాంధీ రానే వస్తున్నాడు.
జనమందరి గుండెలో పలకరిస్తూ పల్లెలో, దేశం నలుమూలలో ఎరుపెక్కిన ఎండలో, జనసంద్రపు బంధమై చెరిగిపోని చరితవై, ఈ నేలపైన అలికిడై ఎత్తెను తన పిడికిలై, అడ్డంకులు ఎదురైన కదులు మన జెండతో. జోడో జోడో మనకై కదిలాడు రాహుల్ గాంధీ రానే వస్తున్నాడు. చలో జోడో జోడో మనకై కదిలాడు రాహుల్ గాంధీ రానే వస్తున్నాడు. ఇందిరమ్మ రాజ్యమై తనువాలే తథ్యమై, దేశంలో ప్రాణాలను అర్పించిన సాక్ష్యమై, చరిత్ర నిర్మించగా మహనీయులాడుగై, మన పాలన అవసరమంటూ congress జెండై కదలాలే జనమంతా వస్తున్నాడు మన చింత. జోడో జోడో మనకై కదిలాడు రాహుల్ గాంధీ రానే వస్తున్నాడు. చలో జోడో జోడో మనకై కదిలాడు రాహుల్ గాంధీ రానే వస్తున్నాడు. అడుగుల శబ్దంగా కదిలే యుద్ధం, నిరుపేదలకై తను నిలువుటద్దం, స్వాగతమంటూ తెలంగాణ సిద్ధం, ఎగిరే congress జెండతో కదిలేను నిత్యం. జోడో జోడో మనకై కదిలాడు రాహుల్ గాంధీ రానే వస్తున్నాడు. చలో జోడో జోడో మనకై కదిలాడు రాహుల్ గాంధీ రానే వస్తున్నాడు. అడుగుల శబ్దంగా కదిలే యుద్ధం, నిరుపేదలకై తను నిలువుటద్దం, స్వాగతమంటూ తెలంగాణ సిద్ధం, ఎగిరే congress జెండతో కదిలేను నిత్యం. జోడో జోడో మనకై కదిలాడు రాహుల్ గాంధీ రానే వస్తున్నాడు. చలో జోడో.
జై సోనియమ్మ, జై జై congress. అది మన జెండా ఈ దేశానికి ఆ పట్టుకో congress జెండా, ఎత్తుకో నీ గుండెల నిండా.
పట్టుకో congress జెండా, ఎత్తుకో నీ గుండెల నిండా.
ఆ పట్టుకో congress జెండా, ఎత్తుకో నీ గుండెల నిండా.
పట్టుకో congress జెండా, ఎత్తుకో నీ గుండెల నిండా.
జగమే జై కొట్టిన జెండా, ఏ జగమే జై కొట్టిన జెండా, జనమే చేపట్టిన జెండా, ఎత్తుకో బలే బలే పట్టుకో, పట్టుకో congress జెండా, ఎత్తుకో నీ గుండెల నిండా.
జగమే జై కొట్టిన జెండా. congress జెండా, ఎత్తుకో నీ గుండెల నిండా.